ఏపీకి మరో ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ మరో వార్నింగ్ ఇచ్చింది. బంగాళాఖాతంలో తాజాగా ఏర్పడిన అల్పపీడనం బలపడే అవకాశాలున్నట్లు విశాఖ కేంద్రం తెలిపింది. ఇది తుఫానుగా మారే ఛాన్స్ ఉన్నట్లు అంచనా వేస్తుంది. దీని ప్రభావంతో ఏపీలో మరోసారి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉంది. అల్పపీడనానికి సంబంధించిన వివరాలతో వాతావరణ శాఖ పూర్తి స్థాయి బులెటిన్లో త్వరలో విడుదల చేయనుంది. బంగాళాఖాతంలో ఇటీవల ఏర్పడి తీరం దాటిన వాయుగుండం ప్రభావంతో ఏపీలో కురిసిన భారీ వర్షాల నుంచి తేరుకోకముందే మరో ముప్పు ముంగిట వాలబోతుందన్న టెన్షన్ కనబడుతుంది. మొన్నటి వర్షాలు, వరదలతో Vijayawada నగరంతో పాటు పలు ప్రాంతాలను వరదలు ముంచెత్తాయి. ముంపునకు గురైన Vijayawada చుట్టుపక్కల ప్రాంతాలు పూర్తిగా కోలుకోకముందే మరో తుఫాను ముప్పుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉండటం కలవరపడుతుంది. తెలుగు రాష్ట్రాల ప్రజలకు వాతావరణ శాఖ మరో షాక్ ఇచ్చింది. ఇప్పటికే వర్షాలు, వరదలతో సతమతమవుతున్న ప్రజలు మరో అల్పపీడనం ముందు వార్నింగ్ తో దిగులు చెందుతున్నారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో సెప్టెంబర్ 5, 6 తేదీల్లో మరో అల్పపీడనం ఏర్పడే సూచనలు ఉన్నట్లు వాతావరణ విభాగం తెలిపింది. కోస్తాంధ్ర తీరాన్ని ఆనుకొని ఏర్పడనున్న అల్పపీడన ప్రభావంతో ఏపీలో మళ్లీ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఏపీ, తెలంగాణలో 3 రోజుల పాటు కురిసిన భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగిపొర్లాయి. కొన్ని చోట్ల జాతీయ రహదారిపై వరద కారణంగా రాకపోకలు నిలిచిపోశారు. భారీ వర్షాల కారణంగా మున్నేరు, బుడ్డమేరు కట్టలు గండిపడి ఉధృతంగా ప్రవహించాయి. దీంతో Vijayawada నగరంలో లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి. దీంతో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ప్రభుత్వం అన్ని విధాల సహాయక చర్యలు చేపట్టి వారికి ఆహారం, తాగునీటి వంటివి అందించింది. మధ్య విదర్భ పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమైన అల్పపీడనం ప్రస్తుతం బలహీనపడి పశ్చిమ విదర్భ పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమైంది. దీనికి అనుసంధానంగా ఉన్న ఆవర్తనం సగటు సముద్ర మట్టం నుంచి 3.1 కిలోమీటర్ల ఎత్తు వరకు ఆవర్తించి ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. కోస్తాంధ్ర, యానాం పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టం నుంచి 3.1 నుంచి 5.8 కిలోమీటర్ల వరకు ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని చెబుతుంది.
ఒక విపత్తు నుంచి తీరుకోలేదు, ఇంతలోనే మరో ముప్పు తరుముకొస్తుంది. గోరు చుట్టుపై రోకటి పోటులాగా భయపడుతుంది బంగాళాఖాతం. సముద్ర ఉపరితలంలో తుఫాను లాంటి వాతావరణం ఉంది. రేపు బంగాళాఖాతంలో బలమైన అల్పపీడనం ఏర్పడబోతున్నట్లు హెచ్చరిస్తుంది వాతావరణ శాఖ. Vijayawada, ఖమ్మం వరద విలయంలోని విలవిల్లాడుతున్న తరుణంలో ఈ సమాచారం మరింత కలవరపెడుతుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఏపీకి పెనుముప్పే. ఏపీకి మరో ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ మరో వార్నింగ్ ఇచ్చింది. బంగాళాఖాతంలో తాజాగా ఏర్పడిన అల్పపీడనం బలపడే అవకాశాలున్నట్లు విశాఖ కేంద్రం తెలిపింది. ఇది తుఫానుగా మారే ఛాన్స్ ఉన్నట్లు అంచనా వేస్తుంది. దీని ప్రభావంతో ఏపీలో మరోసారి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉంది. అల్పపీడనానికి సంబంధించిన వివరాలతో వాతావరణ శాఖ పూర్తి స్థాయి బులెటిన్ను త్వరలో విడుదల చేయనుంది. బంగాళాఖాతంలో ఇటీవల ఏర్పడి తీరం దాటిన వాయుగుండం ప్రభావంతో ఏపీలో కురిసిన భారీ వర్షాల నుంచి తేరుకోకముందే మరో ముప్పు ముంగిట వాలబోతుందన్న టెన్షన్ కనబడుతుంది. మొన్నటి వర్షాలు వరదలతో Vijayawada నగరంతో పాటు పలు ప్రాంతాలను వరదలు ముంచెత్తాయి. ముంపునకు గురైన Vijayawada చుట్టుపక్కల ప్రాంతాలు పూర్తిగా కోలుకోకముందే మరో తుఫాను ముప్పుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉండటం కలవరపెడుతోంది. తెలుగు రాష్ట్రాల ప్రజలకు వాతావరణ శాఖ మరో షాక్ ఇచ్చింది. ఇప్పటికే వర్షాలు వరదలతో సతమతమవుతున్న ప్రజలు మరో అల్పపీడనం ముప్పు వార్నింగ్తో దిగులు చెందుతున్నారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో సెప్టెంబర్ 5, 6 తేదీలో మరో అల్పపీడనం ఏర్పడే సూచనలు ఉన్నట్లు వాతావరణ విభాగం తెలిపింది. కోస్తాంధ్ర తీరాన్ని ఆనుకుని ఏర్పడనున్న అల్పపీడన ప్రభావంతో ఏపీలో మళ్లీ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. మరి ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ లైవ్ ద్వారా అందిస్తారు. గణేష్.
ఎస్ సౌజన్య, రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు రాష్ట్ర ప్రజలంతా కూడా ఇబ్బందులు పడే విధంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే గడిచినటువంటి 3 రోజుల క్రితం అల్పపీడనం కారణంగా వచ్చినటువంటి వరదల వల్ల ఇప్పటికే Vijayawada ప్రాంతం అతలాకుతలమయ్యి చాలా మంది నిరాశ్రయులయ్యి ఆకలి కోసం అన్నమో రామచంద్ర అంటూ కూడా అలమటిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కట్టుబట్టలతో బయటకు వచ్చి రోడ్ల మీద అల్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇదే క్రమంలో వాతావరణం తెరిపించింది అనుకున్న తరుణంలోనే మరొకసారి పిడుగు లాంటి వార్త వాతావరణ శాఖ అధికారులు జారీ చేశారు. 5వ తారీఖు అంటే రేపటి నుంచి మరొక ఆస్నా అనే తుఫాను ముంచుకు రాబోతుందన్న హెచ్చరికలు జారీ చేశారు. ఇదే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అప్రమత్తమైనటువంటి సందర్భం కనిపిస్తుంది. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు అటు కృష్ణానది, బుడమేరు ఈ ప్రాంతాల్లో ఇప్పటికే ఉధృతంగా వాగులు ప్రవహిస్తుండగా గోదావరి నది ఉధృతి కూడా ప్రస్తుతం పెరగడం జరిగింది. ప్రస్తుతం 5 లక్షల క్యూసెక్కుల నీరు భద్రాచలం పై నుంచి ధవళేశ్వరం దిగువ ప్రాంతానికి తరలి వస్తోంది. అంతర్వేది సముద్ర తీరంలో వస్తున్నటువంటి గోదావరి వరద నీరంతా కూడా కలుస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. గోదావరి రాజమండ్రి పరిసర ప్రాంతంలో ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో. దీని కారణంగా అధికార యంత్రాంగం అప్రమత్తం కావడం జరిగింది. ఇప్పటికే జిల్లాల కలెక్టర్లు అధికారులతో సమీక్షలు నిర్వహిస్తున్నారు. రేపు ఉదయం లోపు గోదావరి నది ప్రవాహం దాదాపు 10 లక్షల క్యూసెక్ల పైగానే చేరుకుని మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే దిశగా అయితే గోదావరి లెవెల్స్ అనేవి పెరుగుతున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తోంది. గత నెలలోనే రెండో ప్రమాద హెచ్చరిక వరకు కూడా గోదావరి పెరగడం జరిగింది. ఈసారి మరింత ఉధృతంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఏకంగా 4 రోజుల పాటు ఆస్నా తుఫాన్ అనేది ఉంటుంది. అది కేవలం తెలుగు రాష్ట్రాల మీద ప్రభావం కాదు, దేశవ్యాప్తంగా 10 రాష్ట్రాల మీద ఈ ఆస్నా తుఫాను ఎఫెక్ట్ ఉండబోతుంది. దానివల్ల రాష్ట్రంతో పాటుగానే ఎగువ రాష్ట్రాల్లో కూడా భారీ స్థాయి వర్షం అనేది వస్తున్నటువంటి సందర్భంలో నదీ పరివాహక ప్రాంతాలన్నీ కూడా ఉధృతంగా మారుతాయన్న ఆ హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. గోదావరి పరివాహక ప్రాంతంలో చూస్తున్నాం కదా, ప్రస్తుతం 49 అడుగుల పైగానే వాటర్ లెవెల్స్ అనేవి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇదే క్రమంలో అది కొద్దిసేపటి క్రితమే జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ తో పాటు ఆర్డీఓ, పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా వచ్చి ఇక్కడ వాటర్ లెవెల్స్ పరిశీలించి దిగువ ప్రాంతాల ప్రజలను అలర్ట్ చేసి ముఖ్యంగా లంక గ్రామాల ప్రజలను అప్రమత్తం చేసే దిశగా అయితే అధికార యంత్రాంగం పనిచేస్తూ ఉంది. ఎందుకంటే చూస్తున్నాం వరదల వల్ల ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇబ్బంది పడుతుంది. ముఖ్యంగా విపత్తు నిర్వహణ శాఖ ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తున్నప్పటికీ కూడా చాలా వరకు వస్తున్నటువంటి వరద అనేది లంక గ్రామాలను ముంచడంతో పాటుగానే నగరాల్లో కూడా భారీ వర్షంగా లోతట్టు ప్రాంతాలు కూడా నీట మునిగి మ్యాన్ హోల్స్ వద్ద ప్రమాదకర పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ వర్షం కారణంగా విద్యుత్ అంతరాయ సమస్యలు ఏర్పడుతున్నాయి. చెట్లు విరిగిపడడం వల్ల చాలా వరకు రహదారుల మీద స్తంభించి ట్రాఫిక్ సమస్యలు ఏర్పడుతున్నాయి. ఇప్పటికే రోడ్లు కొట్టుకుపోయే దిశగా ఈ భారీ వర్షాలు ఏర్పడడంతో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు రానున్నటువంటి 4 రోజుల పాటు కూడా ఎలాంటి ప్రయాణాలు ఉన్నా కూడా వాటిని వాయిదా వేసుకుంటే మంచిదన్న అభిప్రాయాన్ని అధికారులు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ గోదావరి నది ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి 6 జిల్లాల మీద ప్రభావం కనిపిస్తుంది. తూర్పుగోదావరి జిల్లాతో పాటుగానే కోనసీమ, అదేవిధంగా పశ్చిమ గోదావరి, ఏలూరు, అదేవిధంగా ఇటు అల్లూరు జిల్లా, కాకినాడ జిల్లా, ఇలా 6 జిల్లాల మీద ఎఫెక్ట్ కనిపిస్తుంది. లంక గ్రామాల మీద ముఖ్యంగా తీవ్ర ప్రభావం ఉంటుంది. అందువల్ల వారందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించేటువంటి ప్రయత్నం అధికార యంత్రాంగం చేస్తుంది. ఏ ఒక్కరూ కూడా ప్రాణ నష్టం సంభవించకూడదన్న అంశాలతో అయితే గోదావరి పరివాహక ప్రాంతంలో అధికారులు పనిచేస్తున్నారు. మనం చూస్తున్నాం మొత్తం రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగం Vijayawada పరిసర ప్రాంతాల్లో సమీక్షలు జరుపుతోంది. అది అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సహాయక సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఏవైతే టెక్నికల్ సపోర్ట్ లేక సీఎం చంద్రబాబు నిర్వహించాల్సినటువంటి రివ్యూ మీటింగ్ కూడా ఆగిపోయి ఆయన సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. అంటే వాతావరణం ఆ విధంగా అనుకూలించట్లేదు. ఈ మొబైల్ సిగ్నల్స్ కావచ్చు, లేదంటే ఇంటర్నెట్ సేవలకు కానీ కొంత అంతరాయం అనేది అటు Vijayawada పరిసర ప్రాంతాల్లో కనిపిస్తుంటే, ఇటు గోదావరి నదీ ప్రవాహం కూడా పెరుగుతోంది. ఆస్నా తుఫాన్ అనేది రానున్నటువంటి రేపటి నుంచి దీని ప్రభావం మరింత పెరిగి పిడుగుపాట్లు కూడా సంభవించేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైనా పొలాల్లో పనిచేసేటువంటి వ్యక్తులు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు వేటకు వెళ్ళకూడదు. ఎందుకంటే సముద్రం అనేది అల్లకల్లోలంగా మారుతుంది ఈ ఆస్నా తుఫాన్ వల్ల. అందువల్ల మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని చెప్పి హెచ్చరికలు జారీ చేశారు. మొత్తంగా అయితే అధికార యంత్రాంగం ఈ రానున్నటువంటి తుఫాను హెచ్చరికలతో అయితే అప్రమత్తం కావడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలతో పాటుగానే ఉభయ గోదావరి జిల్లాల ప్రజలను ఈ గోదావరి వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందస్తుగానే వారందరినీ సేఫ్ జోన్ కి పంపిస్తున్నటువంటి సిచ్యువేషన్.
రైట్.
సౌజన్య.